గువ్వల బాలరాజు విషయంలో కేసీఆర్ తప్పు చేశారా, లేకపోతే గువ్వల బాలరాజే తొందరపడ్డాడా?
చిన్న విషయం నేనేమంటే నాకు ఇంతతో పట్టుకొని కేసీఆర్ గురించి మాట్లాడుతున్నా. మీరు
తన ఆరోపణలు మొత్తం అంతా టార్గెటెడ్ కేసీఆర్, కేటీఆర్గా ఉన్నాయి కదా.
చాలామంది ఇటువంటి పనికి మళ్ళీ ఆరోపణలు దానికి మళ్ళీ ఉంటుందా? నేను దానికి గొప్పగా పొగిడియాలేదో ఆరోపణలు ఇస్తానంటే దానికి అర్థం ఉంటుందా? పాత మాటలు తీయండి, ఏమున్నాయో కేసీఆర్ గురించి కేటీఆర్ గురించి అని మాట్లాడి ఎందుకండి చిన్నవాని గురించి ఇంతసేపు చర్చ?
గత సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ విపరీతమైన ప్రచారం చేసింది బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనని. ఈ ప్రచారాన్ని లైట్ తీసుకున్నందుకే మీరు అధికారం కోల్పోవాల్సి వచ్చింది. పోస్ట్ మార్టంలో ఇది తెలుసుకున్నారా?
ఒక్కటే అదొకటే కాదు, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక పార్టీ ఓడిపోవడానికి ఒక్క కారణం, ఒక్క ఆరోపణ మాత్రమే కాదు.
ఎగ్జాక్ట్లీ ఆ ఫ్యాక్టర్స్లో ఇది కూడా ప్రధానమైంది కదా.
ఎప్పుడు కూడా మేము చేసిన పనులను ప్రచారం చేసుకోలేకపోవడం, పార్టీని అలాగే ఉంచలేకపోవడంతో పాటు చాలా కారణాలు ఉన్నాయి దానికి. ఒకటి ఏం చెప్పడానికి లేదు. మేము కోల్పోయిన ఎనిమిదిన్నర శాతం ఓట్లల్లో ఒకటి నుంచి పది ఇరవై ముప్పై కారణాలు ఉంటాయి రకరకాలుగా, అంతే తప్ప ఏ ఏ ఒక్కటో కాదు కారణం.
కవిత లేఖలో రాసిందని మాత్రమే కాకుండా
దానికి మించి అవతల పార్టీ ఇచ్చిన హామీలు కూడా ఉంటాయి. అవతల ఒక పార్టీ మేనిఫెస్టో కూడా కారణమవుతుంది ప్రజలు ఓట్లు వేయడానికి. కాబట్టి ఇవన్నీ కారణాలు ఉంటాయి తప్ప ఏ ఒక్కటే ఇండివిజువల్గా ఒక సింగిల్ కారణంతో ఉండదు.
కవిత లేఖలో రాసిందని కాదు జగదీష్ రెడ్డి గారు, సీఎం రమేష్ అలా బహిరంగంగా మాట్లాడాడు కదా, కేటీఆర్ బీజేపీలో విలీన ప్రతిపాదనతో నా దగ్గరికి వచ్చాడు, అవసరమైతే సీసీ ఫుటేజ్ కూడా రిలీజ్ చేస్తా అని చెప్పి. అనుకున్నంత స్థాయిలో కేటీఆర్ కౌంటర్ ఇవ్వలేదే, భయపడ్డారా?
నేను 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 చాలా స్పష్టంగా చెప్పినాను, సీఎం రమేష్ గత రెండు సంవత్సరాల ఫుటేజ్ తీద్దాం నీ ఇంటిది, లేదా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి సీసీ ఫుటేజ్ తీద్దాం, చంద్రబాబు నాయుడు నివసిస్తున్న ప్రాంతం యొక్క ఫుటేజ్ తీద్దాం, రెండు సంవత్సరాల కాలంగా నువ్వేందో ఎవరేందో అన్నీ తేలుద్దాం, నువ్వేందో నీ స్థాయి ఏందో నువ్వేందో అన్నీ తేలుద్దాం, నీ ఇంటికి ఎవరెవరు వస్తారో పెడదాం రెడీ అని చెప్పినాం మేము చర్చకు. ఇవాళ ఇప్పుడు మీరు ఇటు వచ్చిపోయినారు, నా సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. మీరు వచ్చిపోయి మీరు జగదీష్ రెడ్డిని ఇది మాట్లాడినా అది మాట్లాడినా అని ఇప్పుడు మనం మాట్లాడిన ఇంటర్వ్యూ కాకుండా ఇంకోటి చెప్పినాం అనుకో, జగదీష్ రెడ్డి నాతో మాట్లాడిండు, నన్ను చెప్పమన్నాడు, బీజేపీలో చేరుతున్నాడు, కాంగ్రెస్లో చేరుతున్నాడు అని మీరు చెప్పారు అనుకో అవతల, దానికి ఏం సాక్ష్యం ఉంటుంది? సీసీ వీడియో వచ్చిపోయినదే సాక్ష్యం ఉంటుంది. మీరు మాట్లాడే చెత్త ఏముంటుంది? బయట పోయి మాట్లాడేది దానికి సాక్ష్యం ఏముంటుంది? రికార్డు చూపిస్తావా మాట్లాడినట్టు? ఇక పనికి మళ్ళీ కాకపోతే ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారం రేవంత్, బీజేపీ, చంద్రబాబు కలిసి ఆడుతున్న నాటకాలలో భాగంగా వస్తున్నాయి తప్ప ఇంకొకటి కాదు. It's very clear.